Hello all, welcome back to my channel. Kundan saree pin making చూద్దాం ఈరోజు. మనం సిల్క్ థ్రెడ్ యూజ్ చేయకుండా ఇట్లా కుందన్స్తో కూడా శారీ పిన్స్ని ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దాం. నేను ఫోర్ శారీ పిన్స్ అయితే తీసుకున్నా ప్లెయిన్వి. దానికి ఫస్ట్ మనమైతే గ్లూ అప్లై చేసుకోవాలి. నేను ఫెవికాల్ గ్లూ అయితే అప్లై చేస్తున్నా. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇంకా దీనికోసం నేను స్క్వేర్ కుందన్స్ అయితే యూజ్ చేస్తున్నా. స్క్వేర్ కుందన్స్ ఇట్లా డిజైన్ అయితే చేస్తున్నా. ఇలా క్రాస్ లైన్స్ అయితే వేస్తున్నా. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టానని మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలా మొత్తం శారీ పిన్ అంతా క్రాస్ లైన్స్ వేస్తున్నా చూడండి. ఫైనల్గా అయితే కంప్లీట్ అయింది. ఇది గ్లూ డ్రై అయిన తర్వాత ఫినిషింగ్ ఎట్లా వస్తుందో నేను తర్వాత చూపిస్తాను. ఇంకా నా ఐడియాస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ సెకండ్ మోడల్ సేమ్ ఇలానే గ్లూ మొత్తం అప్లై చేయండి. ఇంకా ఇక్కడ నేను వైట్ బీడ్స్ తీసుకున్నా. ఇట్లా గ్లూ మీద బీడ్స్ అన్నీ స్టిక్ చేయండి. అది డ్రై అయిన తర్వాత మనకి ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వస్తుంది. ఇంకా హాఫ్ పోర్షన్ అయితే నేను వైట్ బీడ్స్ యూస్ చేస్తున్నా. Half of the portion white beads use చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ వైట్ నేను గోల్డ్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నా. వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ హాఫ్ గోల్డ్ బీడ్స్తో కవర్ చేస్తున్నా. చూడండి కంప్లీట్గా లుక్ అయితే ఎట్లా ఉందో, బాగుంది కదా, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్. ఇంకా నెక్స్ట్ మోడల్ వచ్చేసి గోల్డ్ బీడ్స్ చైన్ తీసుకున్నా నేను. సేమ్ ఇలానే గ్లూ అప్లై చేసి మనకి బీడ్స్ చైన్ అయితే గ్లూ మీద స్టిక్ చేయండి. ఇట్లా గ్లూ మీద స్టిక్ చేయండి బీడ్స్ చైన్ని. నేను త్రీ రౌండ్స్ అయితే గోల్డ్ చైన్ తీసుకున్నా, బీడ్స్ చైన్ త్రీ రౌండ్స్ తీసుకున్నా. అండ్ మిడిల్ పోర్షన్లో మళ్ళీ గ్లూ అప్లై చేస్తున్నా. ఈ చమ్కీస్ తీసుకున్నా, చమ్కీస్ని మిడిల్లో మనం గ్లూ మీద మళ్ళీ స్టిక్ చేయాలి.
అట్లా వేసి ఫింగర్స్తో స్టిక్ చేస్తే అది స్టిక్ అయ్యి డ్రై అయిన తర్వాత మనకి ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఇంకో డిఫరెంట్ మోడల్. ఇట్లా రౌండ్ కుందన్స్ తీసుకున్నా, లాస్ట్లో ఒక లైన్ కుందన్స్ వేస్తున్నా. ఇట్లా ఒక లైన్ మొత్తం కుందన్స్ వేసుకోవాలి. ఇంకా మిడిల్లో సేమ్ సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోండి. మనకి డ్రై అయిన తర్వాత చాలా స్ట్రాంగ్గా అయితే స్టిక్ అయి ఉంటాయి ఇవి. చూసారు కదా డ్రై అయిన తర్వాత ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో, చాలా నీట్గా అయితే ఉన్నాయి కదా. మనం సిల్క్ థ్రెడ్ యూస్ చేయకపోయినా ఇట్లాంటి కుందన్స్తో ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కూడా వేసుకోవచ్చు శారీ పిన్స్ మీద. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.